పావు గ్లాస్ పైన బియ్యం కొలుచుకుని కడుక్కుని శుభ్రంగా తగినంత పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఇలా స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుతానండి. ఆ తర్వాత కట్టేసుకోవడమే. ఇలాగా చింతపండు గుజ్జుకి కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇలా నీళ్లు పోసేసి స్టవ్ మీద ఒకసారి కొద్దిగా వేడి చేస్తే చింతపండు చలివాసన రాకుండానూ ఉంటుంది, త్వరగా కూడా గుజ్జు వస్తుందండి.
pulihora కోసం, చిత్రాన్నం కోసం వేరుశనగ గుళ్ళు ఒక అరకప్పు, అలాగే ఒక 6 లేదా 7 చెంచాల శనగపప్పు, మినపప్పు కానీ చాయ్ మినపప్పు కానీ చాయ్ మినపప్పు గుళ్ళు కానీ ఇవి కూడా ఒక 6 చెంచాల వరకు తీసుకున్నాను. ఇది ఒక 4 చెంచాల వరకు ఆవాలు, ఇవేమో ఒక 7 ఎండుమిరపకాయలు తీసుకున్నాను, కట్ చేసేసుకున్నాను. ఇక ఒక 6 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకున్నాను. నిలువుగా కూడా చేసుకోవచ్చు, కానీ అలాగేనేమో ఒక 7-8 రెమ్మల కరివేపాకు, కొద్దిగా అల్లం ముక్క, దాన్ని ఏమో ఇలా తరిగేసుకున్నాను. ఇకపోతే ఈ ఒక అర గ్లాసుడు అండి, లేదా అరకప్పుడు నువ్వుపప్పు ముందుగా కొద్దిగా వేయించేసుకుని ఆ తర్వాత చల్లారాక పొడిగొట్టేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం బద్దలు అవి ఉన్నా మంచి విషయమే, బాగానే ఉంటుంది. ముందుగా స్టవ్ మీద హైలో పెట్టుకుందాం, త్వరగా వేడెక్కుతుంది. ఇలాగా ఈ కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవడమేనండి. రంగు మారాక కట్టేసుకోవాలి స్టవ్. చిత్రాన్నాన్ని అంటే pulihora ని మామిడికాయ గుజ్జుతో చేసుకోవచ్చు, నిమ్మరసం, చింతపండు గుజ్జు ఇలా మనం చేసుకుంటాం కదా. అలాగే ఇప్పుడు చింతపండు గుజ్జుతో నేను చేస్తూ లాస్ట్ మనం ఆవ పెట్టి చేసుకుంటాము, లేదా అలాగా ఏది ఆవ పెట్టకుండా కూడా వదిలేసుకోవచ్చు పోపు పెట్టేసి. ఇప్పుడు నేను ఇలా మనం చాలా కమ్మగా ఉంటుంది నువ్వుపప్పు పొడితో చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రంగు మారింది, కట్టేస్తున్నాను. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి.
ఇప్పుడు మళ్ళీ అండి స్టవ్ వెలిగించేసుకొని వేరుశనగ గుళ్ళు వేయించేసుకుందాము. ఆయిల్ వేసి, తగినంత ఆయిల్ వేసి ఇలా గుళ్ళుని రంగు మారేంత వరకు వేయించేసుకుంటాను. ఇప్పుడు దాన్ని సపరేట్గా ఈ పళ్ళెంలోకి తీసేసుకొని ఇప్పుడు ఇదే మూకుడులో మళ్ళీ మిగతా పోపు అంతా వేయించేసుకోవడమే.
మరింత నూనె వేసుకుని ఇలా చక్కగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, అల్లం, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ వేసుకోవాలి. నేను ఒక 2 చెంచాలు నిండుగా తీసుకున్నాను. ఈ చిత్రాన్నాలకి ఈ ఇంగువ అనేది చాలా పర్ఫెక్ట్ టేస్ట్ తీసుకొస్తుంది. ఇప్పుడు ఈ గుళ్ళు కూడా వేసేసుకుంటే ఈ ఇంగువ, ఈ ఆయిల్ ఇదంతా కూడా మళ్ళీ పడుతుంది, వీటికి కూడా పడుతుంది. అలాగే కొద్దిగా పంచదార అండి. చింతపండు గుజ్జుతో చేసిన ఏ ఐటెంకైనా ఈ కొంచెం బెల్లం కానీ పంచదార కానీ ప్రిఫర్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ ఇందాక రైస్ ఇలాగే పెట్టుకున్నాం కదా, సాల్ట్ పసుపు వేసేసి ఇంక ఇప్పుడు దాన్ని కలిపేసుకోవడమే. ఇప్పుడు కొంతేమో పప్పు మిక్సీ పట్టేస్తాను, మరి కొంచెం ఏమో ఇలా డైరెక్ట్గా వేసేస్తున్నాను, బాగుంటుంది.
చూసారా, మిక్సీ ఆడేసాను.
ఇలా ఇప్పుడు చక్కగా చింతపండు గుజ్జు అది వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ పొడి, పోపు, చింతపండు గుజ్జు ఈ బాగా కలిసేలా మనం కలుపుకోవాలి. గరిటె కన్నా చెయ్యి పెట్టుకుని కలుపుకోవాలి, అప్పుడే అంతా పడుతుంది.
శుభ్రంగా ఇలాగా కలిపేసుకున్నామండి. ఇప్పుడు కొద్దిగా పైన నూనె పోసుకోవాలి.
మనం అన్నం అంతా బాగా పట్టేలా కలిపేసుకున్న తర్వాతనే ఈ ఆయిల్ వేసుకుంటే బాగుంటుందండి. లేకపోతే ఆయిల్ వేసుకున్నాక మనం చెయ్యి పట్టి కలిపితే ఈ ఆయిల్ అంతా చేతికి అంటుకుపోతుంది కదా. ఇంకో విషయం ఏంటంటే ఆవపెట్టి ఆవగుండా కలుపుకుంటాము, విడిగా చేసుకోవచ్చు. అలాగే నువ్వు పిండితో ఇలా విడిగా కూడా చేసుకోవచ్చు. అలాగే రెండు కూడా కలిపి చేసుకున్నా కూడా టేస్ట్ అద్భుతంగానే ఉంటుందండి. అంటే ఆవ గుండ నీటితో కొన్ని చుక్కల్లో కలిపేసి చేసుకోవడం, అలాగే నువ్వు పిండి.
ఇంకా అమ్మవారికి నివేదన అయ్యాక సర్వసాధారణంగా ఇంకా మళ్ళీ రిపేర్ చేసుకునే పరిస్థితి రాదు. అంటే ఉప్పు పులుపు తక్కువ ఎక్కువ అనే సమస్య తలెత్తదు. కానీ ఒకసారి నైవేద్యం అయ్యాక మరి నలుగురికి పెట్టుకునేది కాబట్టి ప్రసాదంగా. ఒకసారి చూసుకుంటే ఏమైనా కలుపుకోవడం జరగాలనుకుంటే మనం చింతపండు గుజ్జు కానీ ఉప్పు కానీ కలపాల్సి వస్తే కలిపేసుకోవడమే రుచి చూసి. ఎప్పుడో అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది అంతే. అదండి pulihora రెడీ.